బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న ఐదు మ్యాచ్ల టెస్టు సిరీస్ భారత్ ఘోరంగా విఫలమవుతూ వస్తుంది. ముఖ్యంగా సీనియర్ ఆటగాళ్లు అనుకున్న స్థాయిలో రాణించడం లేదు. జట్టు ఆట తీరుపై కోచ్ gautam gambhir తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలిసింది. ఈ నేపథ్యంలోనే selection committee captain Rohit Sharma, coach గంభీర్కు మధ్య విభేదాలు తలెత్తినట్లు ప్రచారం జరుగుతోంది. ఈ విషయమై గంభీర్ స్పందించాడు. డ్రెస్సింగ్ రూంలో చర్చలు బయటకు రాకూడదని gautam gambhir గురువారం ఆటగాళ్లతో స్పష్టం చేశాడు. జట్టు సభ్యులతో మాట్లాడాను అని చెప్పాడు. డ్రెస్సింగ్ రూంలో విభేదాలు అని వస్తున్న వార్తలు అవాస్తవమని కొట్టిపడేశాడు. కోచ్ ఆటగాళ్ల మధ్య చర్చలు డ్రెస్సింగ్ రూంలో ఉండాలి, కఠినమైన మాటలు అవి కేవలం నిజం కాదు అని ఆస్ట్రేలియాతో శుక్రవారం ఇక్కడ ప్రారంభమయ్యే భారత ఐదవ చివరి టెస్టుకు ముందు ప్రీ మ్యాచ్ ప్రెస్ మీట్లో గంభీర్ పేర్కొన్నాడు. నిజాయితీ గల వ్యక్తులు డ్రెస్సింగ్ రూంలో ఉండే వరకు భారత క్రికెట్ సురక్షితమైన చేతుల్లో ఉంటుందని తెలిపాడు. Senior batter Virat Kohli, captain Rohit శర్మతో test మ్యాచ్లను ఎలా గెలవాలనే వ్యూహాల గురించి తప్ప ఎలాంటి చర్చలు జరగలేదని గంభీర్ చెప్పాడు. ప్రతి వ్యక్తికి ఎప్పుడు ఎలా ఆడాలో తెలుసు. మేము వారితో మాట్లాడాం. టెస్టు మ్యాచ్ ఎలా గెలవాలి అని మాత్రమే సంభాషించామని పేర్కొన్నాడు.